హలో అందరికీ, welcome back to my channel. గవ్వలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసిద్దాం. నాకైతే చిన్నప్పటి నుంచి ఇవి బాగా ఫేవరెట్. డ్రైగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్గా ఉంటాయి ఇవి చూడ్డానికి కూడా. సో నేను ఇక్కడైతే ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో 2 స్పూన్ల ఉప్మా రవ్వ వేసాను, అదే సుజీ. అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక 2 స్పూన్ల నెయ్యి యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ కొంచెం సాఫ్ట్నెస్ కోసం. ఇలా చేసిన తర్వాత మనం వాటర్ కన్సిస్టెన్సీని బట్టి కలుపుకోవడం అంతే. మరి మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకుంటే మనకి బాగా వస్తుంది, మనకి చూడ్డానికైనా క్రిస్పీగా అయినా వస్తాయన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, 2 స్పూన్ల నెయ్యి యాడ్ చేసి నేనైతే కలిపేసేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు అయితే పక్కన పెట్టేసాను. సో నాకైతే చిన్నప్పటి నుంచి, నేను హాస్టల్లో ఉన్నప్పటి నుంచి నేను మా మమ్మీని ఏం కావాలి అంటే కంపల్సరీ ఇవి తెప్పించుకుంటుంటే నాకు అంత ఫేవరెట్ ఇది. పిల్లలకైనా చాలా బాగుంటాయి. ఇది మనం చక్కెరతో చేయొచ్చు, బెల్లంతో చేయొచ్చు. నేనైతే ఇక్కడ చక్కెరతో చూపిస్తున్నాను. బెల్లం కూడా సేమ్ ప్రాసెస్. నేను సేమ్ కప్పుతో చక్కెర తీసుకొని గిన్నెలో కూడా వేసేసుకున్నాను. అండ్ నేను ఇక్కడ పిండిని కలిపేస్తున్నాను. పిండిని అయితే మరీ సాఫ్ట్గా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇలా కలిపేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టేసి వదిలేస్తే మంచిగా అది ఉండిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇంకా మూత పెట్టేసాను. ఈ లోపు అయితే చక్కెర పాకం రెడీ చేసుకుందాము. చక్కెర పాకానికి నేను ఒక హాఫ్ కప్ వాటర్ వేసాను అంతే. నేను ఇక్కడ చెప్తున్నట్టు ఇక్కడ డ్రైగా చేయట్లేను, నేను కంప్లీట్గా నాకు కొంచెం జ్యూసీగా ఉండేలా చేస్తున్నాను. డ్రైగా ఉండే గవ్వలైతే నాకు అంతగా ఇష్టపడను నేను, నాకెందుకో ఇలానే చాలా ఇష్టం. సో అవి కావాలంటే మాత్రం మనము చక్కెర పాకం బాగా వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇదేంటంటే ఒక 80% అయ్యేంత వరకే నేను ఉంచుకుంటాను. సో ఇక్కడ చూసారు కదా, నేను ఇక్కడ దీంతో గవ్వల్లాగా చేశాను అండ్ షేప్ కూడా చాలా బాగా వచ్చాయి. సో ఇలా అన్నీ చేసేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న ఉండలుగా చేసేసి మన దగ్గర ఉన్న మనకు జాలి గంటలతో అయినా ఇలా వీటితో అయినా కూడా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. నేను కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేస్తున్నాను. సో ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం దాంట్లో వేసుకుంటే మనకి కొంచెం సాఫ్ట్గా అలా వస్తాయి. మీకు క్రిస్పీగా కావాలంటే మాత్రం ఇక్కడ పాకం చూస్తారు కదా, అది ఇంకా బాగా అవ్వాలి. అప్పుడు మీకు డ్రైగా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికైతే అలా చేసుకోవాలి. కానీ నాకైతే ఇది చాలా ఫేవరెట్. ఎలా అంటే జ్యూసీగా ఉండడం అయితే. ఒకసారి మీరు నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి దాని తర్వాత ఎలా ఉందనేది నాకు చెప్పండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది ఈ టైప్లో. సో ఇక్కడ చూసారు కదా, ఇలా అయినా ఎంత బాగా అయినాయి అసలు రెడ్గా. సో ఇవి నేను పాకంలో వేసేస్తున్నాను. ఈ పాకంలో వేసిన తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు అలాగే ఉంచాలి. అదంతా మనకి అబ్జార్బ్ చేసుకుంటాయి గవ్వలు అనేవి మొత్తం చక్కెర పాకాన్ని. ఇవైతే కంప్లీట్గా జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. ఇదే సేమ్ ప్రాసెస్ మీరు బెల్లం యూస్ చేసి కూడా చేయొచ్చు, అది ఇంకా హెల్దీ వేలో ఉంటుంది. నేనైతే ఇప్పుడు చక్కెరతో చూపించాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
అండ్ ఇంకా ఎవరికైనా కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. సో నా కుకింగ్ ప్లేలిస్ట్ అనేది సపరేట్గా ఉంది, దాంట్లో అన్ని చాలా వీడియోస్ ఉన్నాయి. తప్పకుండా చూసి ఎలా ఉందని నాకు కామెంట్ చేయండి.